మనకు కావాల్సిన ఐటెం తయారైన దాకా, ఆ తర్వాత ఇంకా ఏమాత్రం కూడా దాన్ని ముట్టం. సో ఏ పరిస్థితి అయినా ఒక దశ వచ్చిన దాకా, ఇప్పుడు 10th మళ్ళీ రాపించాల్సి వచ్చిందంటే ఎప్పుడు రాపిస్తాం? ఫెయిల్ అయ్యాడు అనుకో మళ్ళీ రాపిస్తారు, మళ్ళా ఫెయిల్ అయ్యాడు అనుకో మళ్ళీ రాపిస్తారు. అట్లా ఒక శోధన గుండా నువ్వు ప్రయాణం చేసేటప్పుడు అందులో నువ్వు పాస్ అయిన దాకా నీకు మళ్ళా మళ్ళీ వస్తుంది, పాస్ అయిన తర్వాత ఇక అది రాదు. అట్లా ఆర్థిక పరమైన శోధన, శరీరపరమైన శోధన, బలహీనతల పరమైన శోధన, ఇందులో రకాలు ఉన్నాయి తమ్ముడు. నిందల పరమైన శోధన, అవమానాల పరమైన శోధన. ఇంకొక విచిత్రమైన విషయం చెప్పనా? ఇవన్నీ రప్పించేది కూడా నిన్ను ఘనపరచడానికేనంట. ఇవన్నీ రప్పించేది కూడా నిన్ను ఘనపరచడానికేనంట. నాకేం తెలుసు, ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు ఉదాహరణకి ఓ దైవజనుడు ఉన్నాడు, ఆయన ఏదో పాక వేసుకున్నాడు, పరిచర్య చేస్తున్నాడు. గాలివాన వచ్చింది, పాకపడింది. 3 రోజులు పాప పడిపోయిన పాకలోనే ఉన్నాడు. బయటకు వచ్చిన తర్వాత కనపడ్డోళ్ళు అంటున్నారంట, అన్న బతికే ఉండవా అని. ఈ అనుభవం అనుభవించినప్పుడు ఆ భక్తునికి అది చేదైన అనుభవం. తర్వాత ఆయన జీవిత ఆ చేదైన అనుభవాన్ని చెప్పినప్పుడు అది మా అందరి ఎదుట ఆయన ఘనతకు కారణమైంది. అర్థం కాకపోతే నేను చేయగలిగింది ఏమి లేదు. పాయింటా కాదా? అది భక్తులు పడిన శ్రమలు వారి ఘనతకు కారణమయ్యాయి. భక్తులకు దేవుడు అనుమతించే శ్రమలు కూడా వాళ్ళని ఘనపరచడానికే అనుమతిస్తాడనే సత్యం ప్రతి విశ్వాసి మైండ్కి ఎక్కాలి. డేవిడ్ బ్రైనార్డ్ అనే దైవజనుడు నానా బాధలు పడ్డాడు రెడ్ ఇండియన్ల మధ్యలో సేవ చేసేటప్పుడు. ఒక రొట్టె ముక్క తెచ్చుకొని తినటానికి దాదాపు 15 మైళ్ళు ప్రయాణం చేసి గుర్రం మీద రొట్టె, అది కూడా 2-3 రోజులు తయారు చేసి 2-3 రోజులైన రొట్టె, బూజు పట్టిన రొట్టె దులుపుకొని తిని కడుపు నింపుకొని వాళ్ళ మధ్య సేవ చేశాడు. చాలా బాధలు, చాలా కష్టాలు, ఎన్ని రకాల బాధలు పడ్డాడు. ఒక డైరీ రాశాడు. తర్వాత ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆ శ్రమలు, శోధనలు, బాధలు అనుభవించిన భక్తుడికేమో అవి కష్టాలు, శోధనలు. తర్వాత ఆయన జీవితాన్ని ఆ డైరీలో చదివిన వాళ్ళందరూ అప్పటి నుంచి ఇప్పటిదాకా వందల సంవత్సరాలుగా డేవిడ్ బ్రైనార్డ్ని ఘనపరుస్తానే ఉన్నారు. ఈరోజు నీకు నాకు అనుమతించబడేటువంటి శ్రమలు కూడా రేపు పరలోకంలో మాట్లాడుకుంటారు తెలుసా మీకు? పరలోకంలో మాట్లాడుకుంటారని తెలుసా మీకు? ఇక్కడే కాదు, అక్కడ కూడా మాట్లాడుకుంటారు ప్రియులారా. నేను చూపించినటువంటి వచనాలన్నిటిని బట్టి మీకు అర్థం కావాలి దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, దేవుడు మనల్ని ఎలా ఉండాలని ఆశిస్తున్నాడో మీకు అర్థమైందిగా. ఒకవేళ అనుమతించబడే శ్రమలు కూడా ఎందుకు అనుమతించబడుతున్నాయో తెలుసా? వాటి వెనక కూడా నిన్ను ప్రక్షాళన చేయటం, నీ విశ్వాసాన్ని బలపరచటం, నీలో ఓర్పును పుట్టించటం, ఈ మూడే కాక అందులో కూడా నిన్ను ఘనపరచటమే ఉందట.
అర్థమైందా? ఏమని ఆశిస్తున్నాడు? మనం మహిమపరచబడాలని, రెండోది మనం ఘనపరచబడాలని, మూడోది ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాడు అండి. మనల్ని శాపగ్రస్తులుగా ఉండాలని ఆశించట్లా, మనం ఏలికలమై ఉండాలని కోరుకుంటున్నాడు. మనం తలగా ఉండాలని కోరుకుంటున్నాడు కానీ తోకగా ఉండాలని కోరుకోవట్లా. కానీ కొన్నిసార్లు అవసరాన్ని బట్టి మనల్ని తోక ప్లేస్లోకి తీసుకొస్తున్నాడు. ఎందుకు? తగ్గింపును నేర్పటానికి, వినయాన్ని నేర్పటానికి, దీన మనసును నేర్పటానికి, సాత్వికాన్ని నేర్పటానికి, మృదుత్వాన్ని నేర్పటానికి అవసరాన్ని బట్టి కొంచెం ఆ స్థితికి తీసుకొస్తున్నాడు. అక్కడ నిన్ను సెటరైట్ చేసి మళ్ళా తీసుకెళ్ళి మొదట్లోనే పెడతాడు ఆయన. ఎందుకని నీ విషయంలో ప్రత్యేకంగా కేర్ తీసుకుంటున్నాడంటే, విశ్వాసమును బట్టి నీవు ఆయన కొడుకువి, కూతురివి. అవసరాన్ని బట్టి కొన్నిసార్లు నీకు అగ్ని వంటి శ్రమలు అనుమతించబడుతున్నాయి, కానీ అవి నీకు పర్మనెంట్. అదే మాట పాటలో పెట్టుకున్నది. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టి పోడు, కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు.
దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టి పోడు. కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు. కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు.
నమ్మునేస్తమా
నమ్ము నేస్తమా,
ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం.
ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం.
నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు?
నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు?
నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
దేవుని గొప్ప నామానికి మహిమ కలుగును గాక.